గడ్డం ఉదయ్ రాసినటువంటి రైతుల పైన గడ్డం ఉదయ్ రాసినటువంటి పాట.
బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురద బట్టల రైతును చూసి దూరం గుండని అన్నరు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడు పోసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. మట్టి సోపతిగాడ జోడెడ్ల జతగాడ, మండు టెండల నీడ అర్తి అప్పుల జాడ, పునాసవను కూడా యాసంగి చలికాడ, పసిరి మొక్కలు వాడా నింగికెదురు చూడా. నీ జీవితమంతా కలిమిలేముల కడలి, నీ జీవితమంతా కలిమిలేముల కడలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేలనొదిలి.